Moving on, అది ఒక డేంజర్ ఘాట్. అక్కడ ఉంది ఒక డెడ్లీ కర్వ్. అక్కడ ఆదమరిచినా, అతివేగంతో వెహికల్ అదుపు తప్పినా అంతే సంగతులు. నెల రోజుల క్రితమే అక్కడ డేంజర్ ఘాట్ రోడ్లో తొమ్మిది మంది ప్రాణాలు పోయాయి. లేటెస్ట్గా అదే ప్రాంతంలో ఇవాళ రెండు యాక్సిడెంట్లు జరిగాయి. ఇంతకీ మారేడుమిల్లి ఘాట్ రోడ్డు ఎందుకంత డేంజర్గా మారింది? ఎస్, అల్లూరు జిల్లాలోని చింతూరు ఘాట్ రోడ్లో వెళ్లడం ప్రమాదకరమని అధికారులు హెచ్చరిస్తున్నా సరే వాహనదారులు పట్టించుకోవట్లేదు. ఫలితంగా అక్కడ ప్రమాదాలు నిత్యకృత్యమైపోతున్నాయి. ఎందరి ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. గత నెల పన్నెండున తెల్లవారుజామున మారేడుమిల్లి నుంచి చింతూరు ఘాట్ రోడ్లో ఘోర ప్రమాదం జరిగింది. చిత్తూరు జిల్లాకు చెందిన ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఈ హెయిర్ పిన్ బెండ్ ఉంటుంది కదా, you pin మలుపు దగ్గర అదుపు తప్పి లోయలోకి జారిపోయింది, కిందకు జారిపోయింది. ఈ ఘటనలో తొమ్మిది మంది ఆ రోజు దుర్మరణం పాలయ్యారు. తాజాగా ఇవాళ రెండు లారీలు అదే ప్రాంతంలో ప్రమాదానికి గురయ్యాయి. ఘాట్ రోడ్లో మలుపు తిరుగుతోన్న టైంలో అదుపు తప్పి డైరెక్ట్గా లోయలోకి వెళ్ళిపోయి బోల్తా కొట్టేశాయి. అయితే ఆ డ్రైవరు, క్లీనరు కిందకు దూకేయడంతో ప్రాణాపాయం తప్పింది. అయితే ఈ మారేడుమిల్లి టు చింతూరు ఘాట్ రోడ్డు ఎందుకు ఇంత ప్రమాదకరంగా మారింది? ఈ ప్రాంతంలోనే యాక్సిడెంట్లు ఎందుకు ఎక్కువగా జరుగుతున్నాయి? ఈ వాల్ మ్యాప్లో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. చూడండి, Maredumilli ghat road leading to Chintur. ఈ హెయిర్ బిన్ ఈ హెయిర్ పిన్ బెండ్ అని చూశారు, ఇదే సమస్య అనమాట. సో ఈ యూపిన్ దగ్గరే ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇవాళ రెండు లారీలు కూడా ఇక్కడే అక్కడి నుంచి కంట్రోల్ తప్పి లోయలోకి దూసుకెళ్ళిపోయాయి. డిసెంబర్ పన్నెండును కూడా ఎగ్జాక్ట్గా ఇక్కడే, ఎందుకంటే ఈ పై రోడ్లోంచి ఈ కింద రోడ్లోకి జారిపోయింది, కిందకి, లోయలో కూడా కాదు, జస్ట్ పైనుంచి కింద రోడ్లోకి జారిపోతేనే ఆ రోజు తొమ్మిది మంది చనిపోయారు. ఈ రెండో రోడ్లోంచి కూడా కిందకి వెళ్తే ఇంకా కొన్ని వందల అడుగుల లోపలికి పడిపోయి ఉండాల్సింది. డిసెంబర్ ట్వెల్త్న ఈ ప్రాంతంలోనే ఘోర ప్రమాదం జరిగింది. తొమ్మిది మంది ఆ రోజు ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఈ మ్యాప్లో మీరు చూడొచ్చు, ఈ మలుపు U bend, hair pin bend లాగా ఉంటుంది. ఇక్కడ కనుక వాహనం వేగాన్ని కంట్రోల్ చేయలేకపోయామా యాక్సిడెంట్ అవ్వడం ఖాయం, క్వశ్చనే లేదు. డౌన్ ఉంటుంది, చాలా డీప్ స్టీప్ కర్వ్ ఉంటుంది, అండ్ పై రోడ్డు కింద రోడ్డు ఎత్తుపల్లాలు ఉంటాయి, ప్యారలల్గా ఉండవు. సో ఈ ఘాట్ రోడ్లో సరైన రక్షణ చర్యలు లేక తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇక్కడ జరిగిన ప్రమాద వివరాలను కూడా ఒకసారి చెక్ చేద్దాం. సో లాస్ట్ మంత్ ట్వెల్త్న, డిసెంబర్ ట్వెల్త్న ఈ లోయలో పడ్డ యాత్రికుల బస్సులో చాలామంది ప్రయాణికులు ఉన్నారు. తొమ్మిది మంది ఆ రోజు దుర్మరణం పాలయ్యారు, ఇరవై ఒక్క మందికి గాయాలయ్యాయి. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పదిహేనున ఒక టెంపో ఇక్కడే లోయలో పడిపోయి ఏడుగురు చనిపోయారు. సువార్త సభలకు వెళ్తుంటే ఆటో ఒకటి లోయలో పడి అప్పుడు ఐదుగురు చనిపోయారు. ఇక భవానీ భక్తుల వ్యాన్ కూడా ఈ లోయలో పడి ఏడుగురు చనిపోయారు. అండ్ మోరోవర్ రాత్రిపూటే ఇక్కడ ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయి. అంటే వాళ్ళకి ఐడియా ఉండదు, వెళ్ళిపోతూ ఉంటారు, సడన్గా డీప్ స్టీప్ కర్వ్ వచ్చేస్తుంది. సో కంట్రోల్ చేయలేకపోతారు, వేగాన్ని తగ్గించలేరు, ఇమ్మీడియట్గా టర్న్ చేయలేరు. ఇక ఆటోమేటిక్గా అది బ్యాలెన్స్ తప్పిపోయి పక్కకు ఒరిగిపోవడమో, కిందకు జరిగిపోవడమో, లేకపోతే లోయలోకి పడిపోవడమో ఇదే జరుగుతోంది. ఆంధ్ర, ఛత్తీస్గఢ్, ఒడిశా, తెలంగాణకు చెందిన సరుకు రవాణా వాహనాలతో పాటు బస్సులు, ఇతర వాహనాలు ఈ మారేడుమిల్లి ఘాట్ రోడ్ మీదుగానే వెళ్తుంటాయి. దీంతో ఈ ఘాట్ రోడ్పై వాహనాల రద్దీ ఎక్కువగానే ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఇదే రోడ్డుపై పలు ఆర్టీసీ బస్సులు సైతం త్రుటిలో భారీ ప్రమాదాల నుంచి తప్పించుకున్న ఘటనలు కూడా ఉన్నాయి. సో చింతూరు ఏజెన్సీకి రాజమండ్రి, కాకినాడ సర్వీసులు తక్కువగా ఉండడంతో ఉన్న కొద్దిపాటి బస్సులు ప్రయాణికులతోటి కిటకిటలాడిపోతూ ఉంటాయి. దీనికి తోడు పలు వాహనాలు ఫిట్నెస్ కోల్పోవడంతో ఈ ఘాట్ రోడ్డు మీద ప్రయాణం దినదిన గండం, నూరేళ్ల ఆయుష్గా మారిందంటున్నారు స్థానికులు. ఇక రాత్రి పది గంటల నుంచి ఉదయం ఎనిమిది గంటల వరకు రాకపోకల్ని నిషేధించిన వాటిని ఉల్లంఘించి మరీ లారీలు, ప్రైవేట్ బస్సులు వెళుతూనే ఉన్నాయి. ఘాట్ రోడ్లో మృత్యు మలుపుల దగ్గర ప్రమాదాల నివారణకు పటిష్టమైన రక్షణ గోడ నిర్మించాలి అంటున్నారు స్థానికులు.